హాయ్ అండి, ముందుగా అందరికీ హ్యాపీ టీచర్స్ డే. ఇవాళ అయితే మా కమ్యూనిటీలో జరుగుతున్న 21 days challenge world wide full body ట్రాన్స్ఫర్మేషన్స్లో detox day. So ఈ డీటాక్స్ డేని మేము ఫుల్ ఫ్లెడ్జ్డ్గా కంప్లీట్ చేయాలనుకుంటున్నాను. సో నా టాస్క్ అన్నది కూడా నేను కంప్లీట్ చేసుకున్నాను. టర్బోజెట్ డ్రింక్ మిక్స్ని ప్రిపేర్ చేసుకోవడంలో 1.5 లీటర్ ఇది డైలో తీసుకుంటాను. 2 లీటర్స్ వరకు తీసుకోవచ్చు, బట్ నాకు 1.5 లీటర్ సరిపోతుంది. దానికి కావాల్సినవి Afresh, active fibre complex, H24 hydrate, aloe concentrate and active fibre complex అనమాట. సూపర్గా యూజ్ అవుతుంది మన బాడీ క్లెన్స్ అవ్వటానికి. అలై కాన్సన్ట్రేట్ అయితే చాలా హెల్ప్ చేస్తుంది మనకి. సో నేనైతే ప్రిపేర్ చేసేసుకున్నాను. నా 21 డేస్ ఛాలెంజ్ అన్నది నేను 3 kgs ఏదైతే ఎక్సెస్ ఉన్నానో అది తగ్గాలనుకుంటున్నాను. సో సూపర్గా ప్రిపేర్ చేసేసుకున్నాను. సో డే అంతా కూడా ఎంతో ఎనర్జెటిక్గా ఫ్రూట్స్, వెజిటేబుల్స్, 3 పూట్ల meal replacement, nutrition, cellular nutrition తీసుకోవటము, ఎక్సర్సైజెస్ సూపర్గా రన్ అవుతుంది. మీకు కూడా ఇంట్రెస్ట్ ఉంటే కాలర్ మెసేజ్ చేయొచ్చు, మేము మీకు అందుబాటులోనే ఉంటాము. మా నెంబర్ కూడా స్క్రీన్ మీద ఉంది, సో డైరెక్ట్ కాల్ కూడా చేయండి.